శాంతిభద్రతల పర్యవేక్షణలో సీసీ కెమెరాలు పోలీసులకు అస్త్రాలాంటివి. ఏదైనా సంఘటన జరిగినప్పుడు సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైన దృశ్యాలే ప్రధాన ఆధారాలుగా ఉంటాయి. అయితే tirupati లోని శ్రీనివాస సేతు ఫ్లైఓవర్పై తరచూ ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. tirupati లో ట్రాఫిక్ నియంత్రణ కోసం సుమారు 650 కోట్ల రూపాయలతో 6 కిలోమీటర్ల మేర నిర్మాణం చేసిన శ్రీనివాస సేతు ఫ్లైఓవర్పై తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో కొందరు మృత్యువాత పడుతుంటే మరికొందరు శాశ్వత అంగవైకల్యులుగా మిగిలిపోతున్నారు. యువకులు అతివేగంగా వాహనాలు నడపడం వల్ల ఫ్లైఓవర్పై తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటిని పూర్తి స్థాయిలో అరికట్టాలంటే సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఇటీవల జీటీపీఎల్ సిలికం citycable వరుస కథనాలను ప్రసారం చేయడంతో స్పందించిన నగరపాలక సంస్థ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు ఫ్లైఓవర్పై స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేశారు. అలాగే రేడియం స్టిక్కర్లను అతికించి ఫ్లైఓవర్కు ఇరువైపులా పిట్టగోడలపై గ్రిల్స్ అమర్చిన సంగతి తెలిసిందే.
దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు మోటార్ సైకిల్ పైన, టూ వీలర్స్ పైన, కార్లలో వెళ్ళేటువంటి వాళ్ళు విపరీతమైనటువంటి వేగం పెంచడం వల్ల ఎక్కడ మరి ఆగి స్లోగా పోవాలనేటువంటిది ఎలాంటి సూచన లేకపోవడం వల్ల ఈవేళ tirupati కి సంబంధించి ఫ్లైఓవర్ల పైన రోడ్లలో దాదాపు 10 మంది పైగా మరి ఈ రోడ్డు ప్రమాదాలు చనిపోవడం జరిగింది. tirupati ఇంత పెద్ద మహానగరం, లక్షల మంది వచ్చేటువంటి tirupati నగరం, సీసీ కెమెరాలు ఎక్కడ చూసినా కెమెరాలు కనపడతాయి. ఏ సెంటర్కి వెళ్ళినా ఒక పెద్ద సీసీ కెమెరా కనపడుతుంది, కానీ పనిచేసేటువంటి పరిస్థితి లేదు. వీటిని కానీ మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే tirupati నగరంలో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో 150 నుంచి 200 కెమెరాలు పనిచేయవనేది ఈ లెవెల్ మనకు ఉందన్నటువంటి పరిస్థితి. జరిగినటువంటి సంఘటన కనీసం రికార్డు లేనటువంటి పరిస్థితి, పడిపోయినటువంటి పరిస్థితి.